అందుకని ఇప్పుడు మనకు వచ్చారు ఇంకో అతిథి బాపట్ల నుంచి అంబటి మురళీకృష్ణ గారు, వి సుబ్బారావు గారు బొకేతో బొకే అదండి, అదే విషయం, అది that is Muvva Srinivasarao గారు. అచ్చా, thank you thank. ఆ తర్వాత దీనికి వారికి ఆర్ఎంబి రాజు గారు, ఆర్ఎంబి రాజు గారు వచ్చి బొకేను అందిస్తారు. ఆ తర్వాత వచ్చేసారా? వచ్చేసారా? వీరు వీరి గురించి చెప్పాలంటే ఈ సభ రజ్యపదం వారి గురించి ఒక నిమిషం. తెలుగు మూడు వందల అరవై ఆరు మంది వాళ్ళు కూడా మామూలు కాదు, ఒక నగ్నముని. వారు నాలుగు సంపుటాలు రాశారు. ఒకటి సమాంతర ఛాయలు, రెండు సిక్స్టీ ఎలిమెంట్. అయితే అంతటితో అది ఆగిపోలా, సాగిపోయింది. ఎలా సాగిపోయిందంటే మన తెనాలి వాసి అనే శీర్షికతో ఈ సమాంతర ఛాయల్ని హిందీలోకి అనువదించారు.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజ్వలిత అని ఉంది కాబట్టి మరి ఈ రోజున నాకు ఈ అవకాశం వచ్చిందేమో అనుకుంటున్నాను. కనుక దయచేసి మరి ముఖ్యంగా ప్రజ్వలితే కాకుండా మరలా సమత ఆర్ట్ థియేటర్స్ వారు వారి యొక్క వార్షికోత్సవాల్లో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగానే పాడాలి ఏదైనా సభా ప్రారంభానికి చక్కని సాంస్కృతిక కార్యక్రమం ఇందాక ఎంతో చక్కని నాట్య ప్రదర్శనలు జరిగాయి. తర్వాత పెద్దలు మువ్వా శ్రీనివాసరావు గారు ఎప్పుడు కూడా మా అన్నయ్య చెప్పక తప్పడం లేదండి, మహానుభావులు.
మరి ప్రజ్వలిత సృష్టించినటువంటి నాగళ్ళ దుర్గాప్రసాద్ అన్నగారు ఏ కార్యక్రమం చేసినా సరే, అన్నయ్య నాకు బాగాలేదన్నా సరే ఒక పాట పాడమ్మా అనేవారు. ఆచార ప్రకారంగా నన్ను పిలిచారు కాబట్టి ధన్యవాదాలు ముందుగానే తెలియజేస్తున్నాను. జయ హే జయ హే జయ జయ ఆంధ్ర మాత, జయ జయ ఆంధ్ర మాత, జయ హే జయ హే జయ జయ ఆంధ్ర మాత, జయ జయ ఆంధ్ర మాత. పెన్న కృష్ణ తుంగభద్ర గంగా గోదావరి గలగల అన్ని దేశములకతీతమైన, అన్ని దేశములకతీతమైన అన్నపూర్ణవమ్మ మా కన్న తల్లివమ్మ. జయ హే జయ హే జయ జయ ఆంధ్రమాత, జయ జయ ఆంధ్రమాత. బమ్మెర పోతన భాగవతములో కమ్మని తిక్కన కవి భారతములో, బమ్మెర పోతన భాగవతములో కమ్మని తిక్కన కవి భారతములో, మర్మమెరింగిన వేమన గీతిలో, మర్మమెరింగిన వేమన గీతిలో మాటలు కావమ్మా స్వర్గపు బాటలేను సుమ్మా. జయ హే జయ హే జయ జయ ఆంధ్రమాత, జయ జయ ఆంధ్రమాత, జయ జయ ఆంధ్రమాత. జై హింద్. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రష్యన్ కవి మైకోవిస్కీ ఒక మాట అంటాడు, ప్రారంభిస్తారు, అది ప్రేమ కవిత్వమై ఉంటుంది. వాళ్ళు పెరిగే కొద్దీ సామాజిక అవగాహన పెరగడం ద్వారా కవితశీల కవులుగా రాణింపు పొందుతారు. మన శ్రీనివాసరావు గారు తన యాభైవ మూడవ ఏట కవితా రంగంలో ప్రవేశించారు. సమాంతర ఛాయలనే పుస్తకంతో, అందమైన పుస్తకంతో.
అనితరుడు అనే పుస్తక పరిచయ కార్యక్రమ సభకు ఆధ్యక్షం వహించిన జుగాష్విలి గారికి, సభా పరిచయం కావించిన కనపర్తి బాబురావు గారికి, సహవక్తలు, చిరపరిచితులు శ్రీ అంబటి మురళీకృష్ణ గారు, గరికపాటి సుబ్బారావు గారు, మనమందరం ఇక్కడ సమావేశం కావటానికి ప్రధాన కారకులైన సోదరులు మువ్వా శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్న అబ్రహం లింకన్ గారు, సభలో ఆసీనులైన సాహిత్య అభిమానులకు, నాటక అభిమానులకు అందరికీ నా నమస్సుమాంజలి. తెనాలి అంటే నాకు చాలా బాగా ఇష్టం. ఎందుకంటే మా అమ్మమ్మ గారిది జగడగుంటపాలెం. చిన్నప్పుడు ఈ తెనాలిలో వీధుల్లో ముఖ్యంగా శ్రీరామనవమి పందిళ్ళు వేసిన సందర్భంలో ఆ తొమ్మిది రోజులు ఇక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఈ రోజున మా సోదరులు అనితరుడు అనే పుస్తకాన్ని పరిచయం చేయాలి అన్నప్పుడు ఆయన పుస్తకాల్ని నాలుగు నేను చదివి ఈ బృహత్ గ్రంథంలో పదమూడు వందల నలభై ఐదు పేజీల గ్రంథం, ఆయన ఎట్లా ఉన్నాడో ఆ పుస్తకం కూడా అట్లానే ఉంది. అనితరుడు నాలుగు పుస్తకాలే రాసింది. నాలుగు పుస్తకాల విశ్లేషణలు పదమూడు వందల నలభై ఐదు పేజీలతో ఇందాక బాబురావు గారు చెప్పినట్లుగా నాకు తెలిసి ఈ సమకాలీన సమాజములో ఏ కవి మీద కూడా ఇంతగా విశ్లేషణ జరగలేదు. కాబట్టి ఆయన అనితరుడు. విశ్లేషణ జరగటమే కాకుండా కేవలం పుస్తకాన్ని ముద్రిస్తే అది కొంతమందికి మాత్రమే చేరుతుంది. కానీ సోదరుడు ఇందాకే చెప్పారు, అంటే ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన మిత్రులు ఉన్నారు. విజయవాడ ఒక సభలో కూడా నేను పాల్గొన్నాను. జాషువా గారు ఒక చోట సుఖములెందున్ మందభాగ్యులు కదా అంటాడు. పప్పున్ బియ్యమున్ దానికి తగిన సంభారంబులెన్నాళ్ళిట్ల అప్పులు చేసి ప్రతిష్టదారని రహస్య క్లేశ సంసారమున్ తెప్పందిప్పెదవేయి నీ బిరుదమున్ నీ పెండారమున్ నీ దుప్పట్ల అక్కర తీర్చునా సుఖములెందున్ మందభాగ్యులు కదా అంటాడు. నేను మా సోదరులు శ్రీనివాసరావుని మందను భాగ్యముగా కలవాడు, మందభాగ్యుడు అంటే భాగ్యము మందగించిన వాడు, అంటే డబ్బులు లేనివాడు. కవులకి పాపం డబ్బులు కుదరవు కదా, అత్తాకోడళ్ళు లక్ష్మీ సరస్వతి ఒక చోట ఉంటారు కదా. కానీ మా సోదరుడు ఏమిటంటే మందను భాగ్యముగా గలవాడు అని చెప్పాను. అంటే ఆయనకి స్నేహితుల యొక్క బృందాలు ఏ ప్రాంతానికి వెళ్ళినా అది ఆయనలో ఉండేటువంటి మంచితనం. ఎందుకు అంటే ప్రజ్వలిత సంస్థలో కూడా నేను ఇంతకుముందు ఒకటి రెండు సార్లు ఉపన్యాసాలు చెప్పాను దుర్గాప్రసాద్ గారు ఉన్నప్పుడు. అలాగే సమతా ఆర్ట్ థియేటర్ నలభై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం జరుపుతున్న ఈ సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ సభలో మరి మా సోదరుల యొక్క పుస్తకాన్ని పరిచయం చేసినటువంటి నిర్వాహకులకి నేను ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఆయన ఎందుకు అని అనితరుడు అంటే అర్థం ఏమిటి? ఇతరుడు కానివాడు అంటే ఇంక ఇలాంటి వాడు ఇంకొకడు లేడు అని చెప్పటమే అనితరుడు. ఇలాంటి వాడు ఇంకొకడు లేడు అని చెప్తే ఎలా అంటే, కేవలము మనం నాలుగు పుస్తకాలు రాసినంత మాత్రాన ఆయన్ని అనితరుడు అంటానికి వీల్లేదు. ఎందుకంటే నేను ఆయన కవిత్వం చదువుతున్నప్పుడు, సోదరా ఏదో ఒక అంశం మీద రాయి, లేక ఒక పుస్తకం మీద రాయి అన్నాడు. నేను ఒక పుస్తకం మీద కాదులే, పుస్తకం మీద అయితే అంతవరకే పరిమితం అవుతాం. మొత్తం నాలుగు పుస్తకాలు చదివి అభివ్యక్తి అంటే మువ్వా శ్రీనివాసరావు కవిత్వములో అభివ్యక్తి ఎలా ఉన్నది అంటే ఎలా ఆయన అనితరుడు అవుతాడు అంటే ఇంతకు ముందు ఎవ్వరూ చెప్పనటువంటి కోరికలను కానీ భావాలను కానీ అభివ్యక్తిని కానీ తెలియజేసినటువంటి వాడు మువ్వా శ్రీనివాసరావు కాబట్టి ఆయన అనితరుడు అయ్యాడు అని చెప్పాను నేను.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరకించు మా తల్లి, చిరునవ్వులో సిరులు దొరకించు మా తల్లి. ఆ తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగలా గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు. అమరావతి నగర అపురూప శిల్పాలు, గయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీందనాలు, తిక్కయ్య కలములో తీందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండే దాత రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరుసు భుక్తి కృష్ణరాయని కీర్తి మాధ్యముల నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఘల చుట్టుకుని సురగంగ చీరగా మలచుకుని, గీతాగానం పాడుకుని, గీతాగానం పాడుకుని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. నాగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, నాగజటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలచుకుని, వారందరినీ తలచుకుని, మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
పాట ఒక పాప రెడీ అయ్యి వచ్చింది. ఆ పాప చిన్నారి గ్రీష్మ. నాట్యం సినిమాలో నాట్యం పాటట, ఒక మూడు నిమిషాలు చివరి పాట.
ధిం త ఝం తా ధిం తా ఝం త ధిం త ఝం త ధిం త తా
ప్రాణము ప్రణవాకారం, దేహము లయకాహ్వానం, భంగిమ అభినయ రూపం, నేత్రము రస సారాంశం, కలయికైలాసం పంచమ వేదం ఆనందమే అందిన నాదం అంతేలేని శివనాట్యం. బ్రహ్మ సృష్టిలో రచన జరగగ భరత వేదమై కీర్తి వెలుగగ లోక శాంతికై జననముందెను ఈ నటనం. తనలో తన నూతన ఉద్భవం కలిగేలా ఆత్మకు ఘర్షణం జరిగింది సాగే ఈ ప్రతి నిమిషం. మసిమన్నున దాగిన కుందనం మరిదాకే జ్వాలతో ఉజ్వలం మదిలోను మథనం నిత్యం తెలిపెను గమ్యం. గుండెలోని ఆశే కోరుకున్న ప్రయాణం ఇక సాగనే జీవితం శోధనైన క్షణం. అది శాశ్వతం, అది శాశ్వతం, అది శాశ్వతం. జ్ఞానం శాశ్వతం, శాంతి శాశ్వతం, శాశ్వతం, స్వేచ్ఛ శాశ్వతం, ఆత్మ శాశ్వతం, ముక్తి శాశ్వతం.
ఇందాక కరతాళ ధ్వనుల కంటే ఈ కరతాళ ధ్వనులు పిల్లలకు బాగా గుర్తుంటాయి. ముకుంద ప్రియ లక్ష్మణ శాస్త్రి వేదిక మీదకి రావాలి. వెళ్ళమ్మా. తర్వాత గ్రీష్మ, చిరంజీవి గ్రీష్మ. వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు అర్ధ సత్కారమే జరిగింది. తదుపరి జ్ఞాపికల బహూకరణ ఉన్నది, అది తర్వాత అందజేస్తారట. వెంటనే సభా కార్యక్రమం.